చాలా హ్యాపీ అండి. అసలు ఎంత అంటే ఎంత హ్యాపీయో నేనేంటో చెప్తాను మీకు. మన ఛానల్ మానిటైజర్ అయిపోయింది. అసలు నేనైతే నమ్మలేకపోయానండి. నేను మార్నింగ్ మార్నింగ్ అసలు ఈ న్యూస్ చూడగానే మీకు చెప్పాలని వెంటనే అనిపించింది. కానీ వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి కాబట్టి వన్ డే టైం అయితే పట్టేసింది ఫ్రెండ్స్. థ్యాంక్యూ సో మచ్ అండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్యూ, థ్యాంక్యూ, పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు వీడియోని ఎలా సపోర్ట్ చేశారంటే ఒక విధంగా అసలు చాలా హెల్ప్ చేసి చాలా ఇంతవరకు రప్పించారండి. మార్నింగ్ మార్నింగ్ నేను లేవగానే ఫోనే చూసుకుంటాను ఫ్రెండ్స్. ఫోన్ చూడగానే అసలు షాక్ అండి నేను ఒక్కసారే. అసలు మీకు కూడా చూపిస్తాను చూడండి. అసలు మా అబ్బాయికి చూపిస్తున్నాను, వీడియో షూట్ చేస్తున్నాడు వాడు. నేను వాడితో చెప్పినప్పుడు చెప్పగానే ఒక్కసారి నాకు ఎమోషన్ అయిపోయాను. ఎందుకనంటే ఎంత బాధలో ఉన్నా కానీ వన్ వీడియో పెట్టినా టూ వీడియో పెట్టినా మీరు చాలా సపోర్ట్ చేశారు. అసలు నేనంటే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదేమంటారు, బాధ కాదు, ఒక విధంగా ఆనంద బాష్పాలు. ఎందుకనంటే నేను ఇంతవరకు రావడానికి కారణం మీరు. మీరు చాలా హెల్ప్ చేశారు. నేను చాలా కష్టపడ్డాను. ఆ కష్టాన్ని నిలిపిన వాళ్ళు మీరే. చాలా thank you, thank you so much friends. అసలు ఇంతవరకు నేను వస్తానని అస్సలు అనుకోలేదండి. థ్యాంక్యూ సో మచ్ ఫ్రెండ్స్. ఎలాగైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంతకీ హ్యాపీ మూమెంట్ మీతోటి ఫస్ట్ షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా నేను చెప్పలేదు. థ్యాంక్యూ సో మచ్ ఫ్రెండ్స్ అందరికీ. మన ఛానల్ మానిటైజర్ అయిపోయింది. సరే, ఇక్కడి నుంచి ఇంకా కష్టపడాలి. మీకు మంచి మంచి కంటెంట్లు ఇస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. థ్యాంక్యూ సో మచ్ అండి పేరు పేరున అందరికీ. ఎవరన్నా నేను సర్జరీ చేయించుకున్నప్పుడైతే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేసినప్పుడు నాకు చాలా ఏడుపు వస్తుంది. ఎందుకంటే వామ్మో, నేను ఇంత ఎమోషనల్ ఎప్పుడు అవ్వలేదండి. నేను చాలా స్ట్రాంగు. నేను ఎవ్వరు ఏదనుకున్నా అసలు పట్టించుకోను, నాదేదో నేనే చూసుకుంటాను అనమాట. మీరు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కూడా చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చారు. అసలు ఎంత సపోర్ట్ అంటే నా కన్న వాళ్ళు, నా ఎవరు మా దగ్గర వాళ్ళు కూడా ఇవ్వలేని సపోర్ట్ మీరు అందరు ఇచ్చారని. నేనంటే ఏంటో మీకు తెలీదు. ఎప్పుడు వీడియో పెట్టకపోయినా అక్క వీడియో రావట్లేదు, భాను గారు వీడియో రావట్లేదు, భవానీ గారు వీడియో రావట్లేదు అని చాలా ప్రశ్నలు వేసి లైవ్కి రావట్లేదు అని చెప్పి అలా కామెంట్ చేసి అంతలా ప్రేమనిచ్చారండి. నేను అస్సలు ఊహించలేదు ఇంతవరకు వస్తానని. నేను అసలు అనుకోలేదు. ఛానల్నే వదిలేద్దాం అనుకున్నాను అనమాట. కానీ ఒకటి
నాకెందుకో ఈ ఛానల్లో గెలుస్తాను, ఎప్పుడు మన ఓటమన్నది లేదు అని చెప్పేసి నేను స్టార్ట్ చేయడం జరిగిందండి. దానికి మీరు బాగా సపోర్ట్ ఇచ్చారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొకటండి, మనకి ఏంటంటే హాఫ్ మానిటైజరే అవ్విందండి, హాఫ్ మానిటైజర్ అవ్వింది. ఇంకొకటి లైవ్ స్ట్రీమ్స్ కూడా మనకి super chats and super thanks start అవనియండి లైవ్లో కూడా. Thank you so much guys. Full monetizer త్వరలోనే కొట్టేద్దామండి. ఇంతవరకు మనకు హాఫ్ మానిటైజర్ అయ్యింది కాబట్టి గూగుల్ పిన్కి అయితే అప్లై చేసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మీరు సపోర్ట్ చేస్తారని నేను ముందు అడుగు అయితే వేస్తున్నానండి. Thank you, thank you so much friends. ఛానల్ని వదిలేద్దాం అనుకున్నాను సర్జరీ చేయించుకున్నప్పుడు, ఇంతవరకు రప్పించిన వాళ్ళకి.